పునరుద్ధానుడైనటువంటి క్రీస్తు నామములో మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి నిర్గమాకాండము ఇరవయవ అధ్యాయము ఎనిమిదవ వచనం విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకం ఉంచుకొనుము దేవుడు ఆరు దినములలో సృష్టింతటిని ఆయన సృష్టించి ఏడవ దినమును ఆశీర్వదించి ఆయన పరిశుద్ధ పరిచను దేవుడు ఆరు దినాలలో సృష్టంతటిని ఆయన సృష్టించి ఏడవ దినమును ఆయన పరిశుద్ధ పరిచి ఆశీర్వదించ దేవుడు చేసిన సృష్టంతటిని ఆయన మంచిది మంచిది అని ప్రభు తెలియచేస్తున్నట్లుగా ఆయన పనంతటిని ముగించి ఆ పనంతటి నుండి ఆయన విశ్రమించెను దేవుడు సృష్టించిన ఈ సృష్టంతటిపై దేవునికి ఒక ఉన్నతమైన ఉద్దేశ్యము కలదు దేవుడు తన స్వహస్సాలతో తన ప్రజలకు ఆయన పది ఆజ్ఞలను ఆయన వ్రాసి ఇచ్చారు ఆ పది ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకును మనందరము కూడా విశ్రాంతి దినమునకు ఆయన ప్రభు అయి ఉన్నారు అది ప్రభు దినము గనుక మనము ఆరు దినాలు కష్టపడాలి ఆరు దినాలు మనము పనిచేసి ఏడవ దినము మనము విశ్రాంతి దినము గనుక యేసు క్రీస్తు ప్రభులు వారు సర్వ మానవాళి కొరకు ఆయన సిలువలో ప్రాణం పెట్టి మన పాపముల ప్రాయచిత్త నిమిత్తము ఆయన రక్తాన్ని చిన్నించి ఆయన చనిపోయి సమాధి చేయబడి ఆయన మూడవ దినాన్న పునరుద్ధానుడై ఆయన తిరిగి లేచారు దేవునికి సూత్రం ఆ పునరుద్ధాన దినమునే మనము దేవునిని ఆరాధించటానికి మనందరము కూడా విశ్రాంతి దినముగా ప్రభువుని ఆరాధిస్తున్నాం ఆయన పునరుద్ధానుడై తిరిగి లేవడము ద్వారా పునరుద్ధాన దినము అనగా ఆదివారము ప్రభుని ఆరాధించాలి ప్రభువుని స్థుతించాలి ఇష్రాయోలులకు దేవుడు ఐగుప్తులో నుండి వారు కానాను వైపు ప్రయాణమై వెళ్తున్నప్పుడు అరణ్య మార్గములో వారికి దేవుడు మన్నాను కురిపించాడు ప్రతి దినము వారు ఒక్క ఓమేరు మన్నాను మాత్రమే కూర్చుకోవాలి ఆరవ దినమున రెండు ఓమేర్ల మన్నాను వారు కూర్చుకోవాలని ప్రభు వారికి ఆజ్ఞ ఇచ్చారు ఎందుకు అని అంటే ఏడవ దినము దేవుని స్థుతించటానికి దేవునిని ఆరాధించటానికి దైవ చిత్తాన్ని మనందరము చేయట కొరకు కాండము పదహారవ అధ్యాయము ముప్పైవ వచ్చినాన్ని చదువుదాం ఏలయనగా మీరు యహోవా సన్నిధిని మీ సమస్త పాపముల నుండి పవిత్రులగునట్లు ఆ దినమున మిమ్ము పవిత్ర పరుచునట్లు మీ నిమిత్తము ప్రాయచిత్తము చేయబడెను మనందరము కూడా పునరుద్ధాన దినములో క్రీస్తు మన కొరకు ఆయన బలియాగమును మనము జ్ఞాపకము చేసుకుంటూ ఆయన సన్నిధానములు మన సమస్త పాపముల నుండి మనము పవిత్రులగునట్లుగా ఆ దినాన్ని మనకు మనమే పవిత్ర మనము దేవుని సన్నిధానములు మన హృదయము పవిత్రపరచబడినట్లు మన పాపముల నిమిత్తము ప్రాయచిత్తము కలిగినట్లు దేవుని మనము మనసారా ఆరాధించి మనము ఆ దినాన ఏ వ్యాపారము చేయకూడదని ప్రభు దినాన్ని విలువైనదిగా ఘనమైనదిగా మనము ఎంచుకుని మనకిష్టమైన పనులు చేయడము కాదు మనము లోక సంబంధమైన వాటి కొరకు ప్రయాసపడము కాదు గాని ఇది ప్రభు దినము అని మనము గుర్తెరిగి ప్రభు ఎందు విశ్వాసముంచి ఆయనను మనము ఆరాధించవలసిన వారమై ఉన్నాం ఆయనను గనపరచవలసిన వారమై ఉన్నాం ఎవరు దేవునిని ఘనపరుస్తారో వారిని దేవుడు ఘనపరిచే దేవుడు విశ్రాంతి దినము మనము దేవుని సన్నిధికి వెళ్ళడము ద్వారా ప్రభువుని ఆరాధించడము ద్వారా మన జీవితంలో ఉన్న సమస్త పాపముల నుండి మనము పవిత్రులమవుతాము మనకున్న బంధకాలన్నిటి నుండి విడుదల పొందుతాము మన జీవితంలో ఉన్న శాపము కొట్టివేయబడుతుంది మన జీవితంలో దేవుని నీతిని మనం పొందుతాము పరిశుద్ధాత్మ చేత నింపబడతాము మనము సంపూర్ణమైనటువంటి ఆయన చిత్తాన్ని నెరవేర్చడం ద్వారా మన జీవితాలలో దైవ సంబంధమైన ప్రతి ఈవులను మనము పొందుతాం మరి మనందరము విశ్రాంతి దినాన్ని మనందరము ప్రభు దినాన్ని జ్ఞాపకముంచుకుంటున్నామా ప్రభు సన్నిధికి మనం వెళ్తున్నామా ప్రభు మనల్ని ఇంతగా కాపాడి సంరక్షించి ఆయన పోషించి సజీవులుగా మన ఉంచిన దేవుని ఆరాధిస్తున్నామా లేక ప్రభు దినం వ్యాపారం చేస్తున్నామా ప్రభు దినం మన సొంత పనులు చేసుకుంటున్నామా ఈ పునరుద్ధాన దినములు ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం ప్రభుని ఆరాధిందాం గొప్ప దీవెనలు పొందుదాం నిత్యత్వానికి వారసులుగా మారుదాం అలాగు మారినట్లు మనల్ని మనమే పరిశీలన చేసుకుని దేవుని ఎదుట పశ్చాత్తపడి ఆయన ఎదుట మన అవిధేయతను ఒప్పుకుని కనికరింపబడదాం విడుదల పొందుదాం ఇచ్చే రాజ్యానికి వారసులుగా మారదాం అటు దైవ కృప దేవుడు మనందరికీ దయచేయుడుగాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఏకీభవిందాం కృపా సత్య సంపూర్ణైన మా తండ్రి మీకు వందనాలు స్థుతులు స్తోత్రాలు చెల్లించున్నాం ఏ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్నా బిడలను దీవించండి ఆశీర్వదించండి గత కాలంలో మీరు మా ఎడల చేసిన ప్రతి మేలు కొరకై మీకు కృతజ్ఞతా స్థుతులు చెల్లించున్నాం అనేక మంది పునరుద్ధాన దినమును ఎరగక విశ్రాంతి దినమును విడిచి లోకములో తిరుగులాడుతూ ఉండగా అట్టి వారిని మీరు ఆకర్షించి మీ సన్నిధానమునకు వారు రాగలుగునట్లు విలువైనదిగా ఘనమైనదిగా ప్రభు దినమని వారు గుర్తించి ఆత్మీయంగా వారు స్థిరపడడానికి ఆత్మీయంగా వారు మార్చబడడానికి మీరే సహాయము చేసి మీరే ఆకర్షించి రక్షించిన ఆయన మీ నిత్య జీవానికి వారసులుగా మార్చమని ప్రార్థన అవసరం బిడ్డలు మీరు మేలు చేసి మహిమ పొందమని ఏ సునామములో ఈ మనములు అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె